Simhachalam Shri Varaha Lakshmi Narasimhaswamy వారి చందనోత్సవం ఈ నెల 30వ తేదీన జరగనుంది. సంబంధిత ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని వివిధ విభాగాల అధికారులకు దేవాదాయ శాఖ కమిషనర్ కె రామచంద్రమోహన్ ఆదేశాలు జారీ చేశారు. simhachalam చందనోత్సవానికి ప్రోటోకాల్ వీఐపీ టిక్కెట్ల సంఖ్య 2500 మాత్రమే పరిమితం చేయాలని పేర్కొన్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఐఏఎస్, ఐపీఎస్, జ్యుడిషియల్ అధికారులు, ఇతర సీనియర్ అధికారులు వారి కుటుంబ సభ్యులకు సూచించిన సమయ స్లాట్లతో ఇవ్వాలని తెలిపారు. జిల్లా కలెక్టర్తో సంప్రదించి దర్శన సమయాన్ని సూచిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ టిక్కెట్లను జారీ చేయాలని తెలిపారు. నకిలీ టిక్కెట్లు నివారించడానికి బార్కోడ్, హోలోగ్రామ్తో మొత్తం 3 గంటల వ్యవధికి మించకుండా 2 స్లాట్లను మాత్రమే కేటాయించాలన్నారు. పీఠాధిపతులు, మంత్రులు, హైకోర్టు న్యాయమూర్తులు, ఆ కేడర్కు చెందిన వీఐపీలు మాత్రమే గర్భాలయంలోకి ప్రవేశించడానికి అనుమతిస్తారని, 6 కుటుంబ సభ్యులు మించకూడదని తెలిపారు. అటువంటి ప్రోటోకాల్ వీఐపీ దర్శనాలను ఉదయం 7 గంటలకు ముందు, సాయంత్రం 6 గంటల నుండి సాయంత్రం 7 గంటల మధ్య అనుమతించాలని పేర్కొన్నారు. అటువంటి ప్రోటోకాల్ వీఐపీల జాబితాను జిల్లా కలెక్టర్తో సంప్రదించిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఖరారు చేస్తారని తెలిపారు. అంతరాలయంకు దారితీసే భోగ మండపంలోని గేట్లు మిగిలిన వ్యవధిలో లాక్ చేస్తారని, మతపరమైన ప్రయోజనాల కోసం తప్ప వాటిని తెరవకూడదని పేర్కొన్నారు. ఆలయంలోకి ఎటువంటి అడ్డంకులు లేకుండా సౌకర్యవంతమైన ప్రవేశం ఉండేలా దేవస్థానం ఈవో చూసుకోవాలని, ఆలయ ఆచారం, పురాతన సంప్రదాయం ప్రకారం సకాలంలో తొలి పూజ నిర్వహించాలన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన మంత్రి, ప్రముఖులను ఆలయంలోకి సజావుగా ప్రవేశం ఉండేలా చూసుకోవాలని, స్వామివారికి పట్టు వస్త్రాలను సకాలంలో సమర్పించాలన్నారు. పట్టు వస్త్రాలను సమర్పించే ఖచ్చితమైన సమయాన్ని కార్యనిర్వాహక అధికారి ముందుగానే నిర్ధారించుకోవాలి. ఆ షెడ్యూల్ ప్రకారం పూర్తయ్యేలా చూసుకోవాలని తెలిపారు. స్లాట్ల ప్రకారం దర్శనాలను అనుమతించాలని simhachalam ఈవో, చైర్మన్, ప్రధాన ఉత్సవ అధికారికి, విశాఖ జిల్లా కలెక్టర్కి, నగర పోలీస్ కమిషనర్కి, రాజమహేంద్రవరంలోని ఎండోమెంట్స్ విభాగం ప్రాంతీయ జాయింట్ కమిషనర్కు, విశాఖపట్నం ఎండోమెంట్స్ విభాగం డిప్యూటీ కమిషనర్కు తెలియజేశారు.